హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఐరన్కు సంబంధించిన మెటీరియల్ తయారు చేసే ఫర్నిచర్ కంపెనీ షట్ డౌన్లో ఎలా ఉంటుంది, రన్నింగ్లో ఎలా ఉంటుందో రెండు వీడియో తీసి పెట్టండి. మూడు ట్యాపింగ్ హోల్ అండి. రెండో నెంబరు, ఒకటో నెంబర్ సెంటరు, మూడో నెంబరు ఏ సైడు. ఫర్నిచర్లో ఎలక్ట్రాడ్ కార్బన్ పేస్ట్ ద్వారా నాలుగు వేల టెంపరేచర్లో బొగ్గు, సిమ్మికోకు, స్క్రాపు, మిస్కిలు, వైట్ రాడ్తో తయారవుతున్న iron material. Man power man power అంటే రేకర్లతో ఎలక్ట్రోడ్ దగ్గరికి ఆ బొగ్గు, రాడు, ఆ స్క్రాపు అలా దగ్గరికి రేకర్లతో దగ్గరికి చేరుస్తారు. ఇది స్టోకింగ్ కారు. ఎలక్ట్రోడ్ల చుట్టూ రౌండ్ చేస్తుంది స్క్రాప్ వేయటానికి. మన ఇంటికాడ కొబ్బరి చెట్ల చుట్టూ పళ్ళాలు ఎలా చేస్తామో అలా చేస్తుంది. చేసిన తర్వాత స్క్రాప్ వేస్తారు అందులో. స్క్రాప్ అయిపోయాక బొగ్గు, రాళ్ళు, సిమ్మికోకు ఎలక్ట్రోడ్ దగ్గరికి చేరుస్తుంది. స్టోకింగ్ కారు చేసే పని స్టోకింగ్ కారు చేస్తుంది. అలాగే మనుషులు చేసే పని మనుషులు చేస్తారు. ఇది బాయిల్ అవ్వాక టూ అండ్ హాఫ్ త్రీ అవర్స్లో టెంపరేచర్ బట్టి ట్యాపింగ్ చేస్తారు. ఒకటో నెంబర్ హోల్ దగ్గర ట్యాపింగ్ జరుగుతుందండి. ఆక్సిజన్ లంగ్స్ పైపుల ద్వారా ఒకటో నెంబరు హోల్ కటింగ్ అవుతుంది. ద్రవం రావటానికి లంగ్సింగ్ పైప్ ద్వారా కట్. ఇది ట్యాపింగ్ బెడ్ అండి, ఒకటో నెంబరు మూడో నెంబర్కి. ఇది మన ఇంటికాడ ఆకుమూలకి ఎలాగైతే మనం గొట్టలేస్తామో అలాగే ఐదు బెడ్లు కింద చేసి మంచి నీట్గా చేయాలండి. ఇది అందులో ఒక ద్రవం వస్తుంది. ఇది బీసిన తర్వాత క్రేన్ ద్వారా తీసి స్టాండ్ మీద పెడతారు. ఇదేనండి ఐరన్ తయారవ్వే రావూరు మెటల్ అంటారు. ఇది వేరే కంపెనీకి తీసుకెళ్ళి వేరే రకం కలిపి కడ్డీలు చేస్తారు. కడ్డీలు అయిన తర్వాత ఊసలు చేస్తారు. ఏ టైప్ కావాలితే ఆ టైపు. ఇలా తీసిన తర్వాత గ్రేడ్ తీస్తారు. సెవెంటీ ఫైవ్, సెవెంటీ టూ చిన్న చిన్న సైజు కింద చేసి స్క్రీన్ చేసి బ్యాగ్లో పార్సల్ చేసేస్తారు. ఏ కంట్రీకి కావాలో ఆ కంట్రీకి కంటైనర్ల ద్వారా పంపేస్తారు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్. అలాగే పార్సల్ చేసిన బ్యాగులు ఇవే.